హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు తెలివైన కాకి. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో రకరకాల పక్షులు, జంతువులు ఉండేవన్నమాట. ఆ అడవిలో ఒక పెద్ద నది ఉంది. ఆ నదీ తీరాన చాలా పెద్ద పెద్ద చెట్లు ఉండేవన్నమాట. వాటిల్లో ఒక చెట్టు మీద ఒక కాకి గూడు కట్టుకొని నివసిస్తూ ఉండేది. అయితే ఆ చెట్టు కింద ఒక పాము పుట్ట కూడా ఉండేదన్నమాట. ఆ పుట్టలో ఒక పెద్ద పాము ఉండేది. కొన్ని రోజులకి కాకి గుడ్లు పెట్టింది. ఆ గుడ్లను చూసి కాకి చాలా సంతోషించింది. అయితే ఆ కాకి ఆహారం కోసం తన గుడ్లని గూడులో పెట్టి బయటికి వెళ్ళింది. కాకి బయటికి వెళ్ళటం చూసిన పాము చిన్నగా చెట్టుపై పాకి గూడులో ఉన్న గుడ్లను మింగేసింది. గుడ్లను తిన్న తర్వాత పాము తనకి ఏమీ తిననట్లుగా పొట్టులోకి వెళ్ళిపోయింది. కొంచెం సేపటి తర్వాత కాకి ఆహారం తీసుకుని గూటికి వచ్చింది. కానీ గూడులో గుడ్లు కనిపించకపోయేసరికి అంతా వెతికింది. చివరికి చెట్టు కింద ఉన్న పాముని కూడా అడిగింది, తన గుడ్లు ఎవరు తీశారు అని. పాము తనకి ఏమీ తెలియదు అని చెప్పింది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత కాకి మళ్ళీ గుడ్లు పెట్టింది. ఈసారి కాకి గుడ్లు వదిలి వెళ్ళటానికి చాలా భయపడింది. కానీ తన గుడ్లని ఎవరు తింటున్నారో తెలుసుకోవాలనుకుంది. అందుకే కాకి తన గూటి నుంచి బయటకు వచ్చి దగ్గరలో ఉన్న ఒక చెట్టు మీద వాలి ఎవ్వరికీ కనిపించకుండా దాక్కుని తన గూటిని చూస్తూనే ఉంది. అయితే కాకి ఆహారం కోసం వెళ్ళిందని అనుకుని పాము చిన్నగా చెట్టుపైకి ఎక్కి కాకి గుడ్లను మింగేసింది. తర్వాత ఏం తెలియనట్లుగా పుట్టలోకి వెళ్ళి పడుకుంది. ఇదంతా కాకి దగ్గరలో ఉన్న చెట్టు మీద కూర్చొని చూస్తూ ఉంది. అదంతా చూసి కాకి చాలా బాధపడింది. కాకికి బాగా కోపం వచ్చింది. ఆ పాముని ఎలా అయినా చంపాలనుకుంది. నా గుడ్లను మింగేసింది, దీనిని వదలకూడదు అని అనుకుంది. ఆ పాముని ఎలా చంపాలి అని రాత్రంతా బాగా ఆలోచించింది. బాగా ఆలోచించాక దానికి ఒక ఆలోచన వచ్చింది. ఇలా చేస్తే ఆ పాము బెడద నాకు ఇంకా ఉండదు, రేపు ఉదయాన్నే ఈ ఆలోచనని అమలు చేయాలి అని అనుకుంది. తర్వాత రోజు ఉదయాన్నే కాకి దగ్గరలో ఉన్న రాజభవనం దగ్గరికి వెళ్ళింది. ఆ రాజభవనంలో రాణిగారు భవనం ఆరు బయట ఉన్న సరస్సులో రోజు తన చెలికత్తెలతో స్నానం చేయటం గమనించింది. రాణిగారు సరస్సులోకి దిగే ముందు తన ఆభరణాలు అన్నీ తీసి గట్టు మీద పెట్టడం గమనించేది. అందుకే కాకి ఈ ఆలోచన వచ్చింది. ఆ కాకి రాజభవనం దగ్గరికి వెళ్ళి సరస్సు దగ్గరలో ఉన్న ఒక చెట్టు మీద వాలి చూస్తూ ఉంది. కొంచెం సేపటికి రాణిగారు తన చెలికత్తెలతో సరస్సు దగ్గరికి వచ్చారు. తన నగలన్నీ తీసి గట్టు మీద పెట్టి సరస్సులోకి దిగారు. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్న కాకి ఆ నగలలో ఒక పెద్ద హారం తీసుకొని అందరికీ కనిపించేలాగా చిన్నగా ఎగురుతూ వెళ్తుంది.
అది గమనించిన రాణిగారు పెద్దగా భటులను పిలిచి, చూడండి, ఆ కాకి నా హారాన్ని తీసుకుని వెళ్తుంది. మీరు ఆ కాకిని వెంబడించి ఎలాగైనా నా హారాన్ని తీసుకురండి అని ఆజ్ఞాపించింది. రాజభటులు ఎగురుతున్న కాకిని అనుసరిస్తూ అడవిలోకి వచ్చారు. రాజభటులు చూస్తూ ఉండగానే కాకి ఆ హారాన్ని పాము పుట్టలో వేసి ఎగిరిపోయింది. అలా ఎగిరిపోయిన కాకి దగ్గరలో ఉన్న ఒక చెట్టు మీద కూర్చొని ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంది. రాజభటులు పాము పుట్ట దగ్గరికి వచ్చి ఆ పుట్టను తవ్వటం మొదలుపెట్టారు. అప్పుడు పాము కోపంగా బుసకొడుతూ పుట్టలో నుంచి బయటకు వచ్చి రాజభటుల మీద పడగ విప్పింది. రాజభటులు ఆ పాముని కత్తులతో పొడిచి చంపేశారు. పాము చనిపోయిన తర్వాత పుట్టలో ఉన్న హారాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఇదంతా దూరంగా ఉండి చూస్తున్న కాకి చాలా సంతోషించింది. రాజభటులు వెళ్ళిపోయాక కాకి తన గూటికి వచ్చి చాలా సంతోషించి చచ్చిన పామును చూసి నీకు తగిన శాస్తి జరిగింది అని అనుకుంది. తరువాత కొన్ని రోజులకి కాకి మళ్ళీ గుడ్లు పెట్టింది. ఈసారి భయం లేకుండా ఆహారం వెతుక్కోవటానికి వెళ్ళింది. కొన్ని రోజులకి ఆ గుడ్లలో నుంచి కాకి పిల్లలు బయటికి వచ్చాయి. కాకి చాలా సంతోషించింది. కాకి తన పిల్లలతో ఆనందంగా గడపసాగింది. కథ అయిపోయిందండి. మరి ఈ కథలోని నీతి ఏమిటంటే, తెలివితేటలతో ఎలాంటి అపాయాన్నైనా అధిగమించవచ్చు. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.